Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ప్రార్థన జీవితాన్ని ఏ విధంగా మరి బలపడుతున్నామనే దాని గురించి మాట్లాడుకుందాము. మరి నేను చెప్పే మాటలు కొందరైనా వింటున్నారు. మరి విన్న మాటలను మీరు విశ్వసిస్తున్నారా? మరి ఆ ప్రకారము దేవునికి దగ్గరగా జీవించే ఆలోచన విధానాన్ని మీరు చేస్తున్నారా లేదో నాకైతే తెలియదు. కానీ ఈ మాటలు మనకెంతో అవసరం. క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము, దేవునికి దగ్గరగా జీవించాలా. దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుంది. మరి దేవునికి ఆయాసపరిచే పనులు మనం ఏమీ చేయొద్దు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. మరి విశ్వాసులంగా పిలువబడుతున్నాము, కానీ మనలో పరిశుద్ధత ఉందా? నిత్య రాజ్యానికి మరి వారసులు అవుటకు మనలో అర్హతలున్నాయా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ప్రియా సహోదరి సహోదరుడా, విశ్వాసులం అంటే ఎవరో చూడాలి, మనం క్రైస్తవ బిడలు అని పిలిపించుకోవడానికి పేరు కాదు. కానీ దేవుని చిత్తానుసారంగా నడుచుకున్న బిడలమై, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడలమై ఉన్నట్లయితే దేవునికి దగ్గరగా జీవించగలము. ఈ లోక శ్రమలు శాశ్వత కాలం ఉండేవి కాదు కదా, చిరకాలం ఉండేవి కాదు. ఈ ఈ లోక శ్రమలు రావడం మనకెంతో అవసరం. ఆ శ్రమలను బట్టి దేవునికి దగ్గరగా జీవిస్తాము. మరి ఆ శ్రమ రావడం మనకెంతో మంచిది. శ్రమల వల్ల దేవుణ్ణి వెతికే వారంగా ఉంటాము. మనకి శ్రమ లేకపోతే ఏమాత్రం కూడా వెతికే వారంగా ఉండము. మరి లోకానుసారంగా ఉంటాము. లోక అందాల్లో, లోక ఆశల్లో, లోక ఆనందాల్లో పడిపోతాము. శ్రమలు వచ్చినప్పుడు దేవుణ్ణి వెతుకుతాము. దేవుణ్ణి మరి ప్రార్థన చేసి ముమ్మారు ప్రార్థన చేసే వారంగా ఉంటాము. అట్టి అనుభవం ఉన్నట్లయితే మనం దేవునికి అనుదినము ప్రార్థన చేసే వారంగా ఉంటాము. వాక్యాన్ని ధ్యానించి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాము. ఆ శ్రమ రావడం నాకైతే ఎంతో మంచిది. నేను శ్రమల్లో దేవుణ్ణి ఎంతో నేర్చుకున్నాను, ఎంతగానో దేవునికి దగ్గరగా జీవిస్తున్నాను. మీరు కూడా ఆ శ్రమలో చూసి భయపడకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారంగా మనం ఈ లోకంలో దేనికి వచ్చాము, ఆయన చిత్తం మన పట్ల ఏమై ఉన్నదని తెలుసుకొని దేవుని చిత్తం మనం ఈ లోకంలో కొంతైనా నెరవేర్చే వారంగా, కొన్ని ఆత్మల కొరకైనా భారం కలిగి ప్రార్థించి మన కుటుంబ సభ్యులందరూని మరి దేవుని మార్గంలో నడిపించి మరి పరిశుద్ధమైన జీవితాన్ని జీవింపచేసే రీతిగా మన మాటలు దేవుని మాటలై ఉండాలి. దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం మనలో ఉండాలి. మనలో మన మనము ఈ లోకంలో మన శక్తి మన బలము ఏమాత్రము సరిపోదు. దేవుని శక్తి బలము కావాలి. ఆ శక్తి బలం ఉంటేనే ఈ లోకాన్ని మనం జయించగలము. అట్టి పరిశుద్ధమైన జీవితాన్ని నీవు నేను జీవించాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులం అంటే అనేకులు చూస్తున్నప్పుడు వీరు మందిరానికి వెళ్తున్నారు, వీరు బైబిల్ పట్టుకొని ప్రతి వారం మానక మందిరానికి వెళ్తున్నారు అని ఎంతగానో మన గురించి అనుకుంటారు. కానీ వెనక మన ప్రవర్తన కూడా వాళ్ళు విమర్శించేవారుగా ఉంటారు. వీరు మన మందిరానికి వెళ్తారు, కానీ వీరిలో మాట తీరు బాగోదు, వీరు ప్రవర్తన బాగోదు, వీరి జీవిత విధానము బాగోదు.
ప్రతి వారం మందిరానికి వెళ్తారు కానీ వీరి వీరి జీవితాలని సరిదిద్దుకోరు, వీరు ఇతరులకు చెప్పే రీతిగా ఉంటారని విమర్శిస్తారు. ఆ మాటలు మాత్రం మరి మనం తెచ్చుకునే వారంగా ఉండొద్దు. దేవుని నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా ఉండొద్దు. దేవుణ్ణి ఆయాసపరిచే పనులు మనలో ఏమున్నాయో దినదినము చూసుకొని ప్రతిరోజు దేవునిలో కడగబడిన వారమై పరిశుద్ధ జీవితాన్ని జీవించాలి. అట్టి జీవితం నీవు నేను కలిగి ఉండాలి. దేవునికి దగ్గరగా జీవించే ప్రవర్తన కలిగి జీవించుదాము. ఈ మాటలు విన్న నీవు మరి నీ విశ్వాస జీవితం ఎలా ఉందో పరీక్షించుకుని దేవునికి దగ్గరగా జీవించాలని మనవి చేస్తున్నాను. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.